శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. పండగ వంటల్లో మరో ఐటమ్ జంతికలు. మరి చిట్టి చేతి చెక్కలు చేశాను కదా, చిట్టి చెక్కలు ఇంకా చేయలేదులేండి. మరి అలానే నేను చెకోడీలు చేశాను, శనగపప్పుతో చేశాను, నువ్వు పప్పుతో రెండు రకాలు చేశాను. మరి ఇప్పుడేమో జంతికలు చేశాను. మరి పండగ అంటే పిండి వంటలేనండి. పిండి వంటలు అంటే పండగే. ఏంటంటే పండగ పిండి వంటలు వండేస్తున్నారు అని అడుగుతారు సుమి. పూర్వకాలం తెలిసిన దాన్ని, చూసిన దాన్ని, చేసే అలవాటు ఉన్నదాన్ని. మరి నేనున్నంతకాలం నా పిల్లలు వస్తూ ఉంటారు కాబట్టి నేను ఇలా చేస్తూ ఉండాలి అంతే. అదేనండి, ఓపిక ఉన్నదా లేదా అనేది కాదు. ఎక్కువ చేసేదాన్నండి, ఇప్పుడు చేయలేక తక్కువ చేస్తున్నాను. చక్కగా నేను చేసే అన్నీ కూడా బియ్యం పిండితో వంటలేనండి. చాలా రుచిగా, చాలా తక్కువ ఖర్చుతో, శ్రమ కూడా తక్కువతో, మరి చాలా తొందరగా అయిపోతున్నాయి అన్నమాట. చాలా ఖర్చు కూడా తక్కువ. అయితే మరి నేను చేతి చెక్కలు చేశాను కదా, వట్టి బియ్యం పిండే. అలాగే చెకోడీలు చేశానంటే ఒట్టి బియ్యం పిండే. అయితే నువ్వు పప్పు అద్ది, శనగపప్పు అద్ది చేశాను చెకోడీలు. మరి వీడియో తీసాను, పెడతాను. ఇప్పుడు జంతికలు ఎలా చేశానో చెప్పనా? ఒక అర కేజీ పుట్నాల పప్పు, 3 అర కేజీలు వరిపిండి, బియ్యం పిండి. పుట్నాల పప్పు మిక్సీ పట్టేసుకుని మనం వరిపిండి ఆడించుకున్న దీంట్లో ఉంటుంది కదా, ఈ అప్పుడు ఎన్ని 4 అర కేజీలు 2 కేజీలు అయింది కదా. చక్కగా కలిసిపోయేటట్టు ఆ పిండి ఈ పిండి జల్లెడేసేసుకోవాలి. ముందు మిక్సీ పట్టుకుని పుట్నాల పప్పు జల్లించుకుంటాం కదా. బియ్యం పిండి కూడా ఎప్పుడు వంట వండేటప్పుడు ఏ పిండితో వంట చేసినా జల్లించేయాలండి ఒకసారి. అప్పుడు బాగా కలిసి మనం ఎక్కువ శ్రమ పడకుండా మైదా ముద్దలాగా వచ్చేస్తుంది అన్నమాట. ఉండొండల కింద అయ్యి ఉండి ఇబ్బందిగా ఉండదన్నమాట. ఈ జంతికి పిండి అయితే తప్పనిసరిగా జల్లెడేసుకుని చక్కగా కలుపుకోవాలి. సరే, ఇప్పుడు ఈ పిండి జల్లించేసాం కదా, ఆ పిండిలో ఒక మరి 2 కేజీల పిండి అయింది కదా. ఎలాగా 3 అర కేజీలు ఏమో వరిపిండి, ఒక అర కేజీ ఏమో గుల్లపప్పు పుట్నాల పప్పు పిండి. 2 కేజీల పిండిలోని 100 గ్రాములు నువ్వులు వేయాలి, 50 గ్రాములు వాము వేయాలి, 2 స్పూన్లు కారం, ఎర్రకారం. మరి నీళ్ళు మరిగించుకుని ఆ మరిగే నీళ్ళలో ఈ పిండికి సరిపడే ఉప్పు వేసుకుని చక్కగా అది ఆ నీళ్ళు మరిగేసిన తర్వాత ఈ పిండి బాగా కలిసిపోయింది కదా, వాము మరి నువ్వుపప్పు కారం కూడా కలిపేసాం శుభ్రంగా. కలిపేసిన తర్వాత ఈ వేడి నీళ్ళతో చక్కగా మనం మరి చపాతీ ముద్ద కలుపుకుంటాం కదా, దాని మీద కొంచెం లూజుగా కలిపేసుకుని మరి జంతికలు కుడకలో పెట్టుకుని మరి ఒక పేపర్ వేసుకుని, పేపర్ అయితే చాలా ఈజీ అండి చేయటం, చూపించలేదు. చెబుతున్నారేంటి అనుకుంటారా, చేసే మనసు లేదండి, అయినా కానీ చేసాను. చూపించాలి అనే ఆదురద కూడా తగ్గిపోయింది. ఎందుకంటే ఎంకరేజ్ ఉండాలి, మరి ఆదరణ ఉండాలి, దానికి ప్రోత్సాహం ఉండాలి. ఎందా కానీ పరిగెట్టడం, పరిగెత్తే ఓపిక లేదండి. ఓపిక లేకపోయినా ఓపిక రావాలి అంటే తగిన ప్రోత్సాహం ఉండాలి కదండి. మరి చక్కగా నేనేం చేశానంటే పేపర్లు వేసుకుని పేపర్ మీద చుట్టేసుకున్నానండి జంతికలు. ఒక కుడక్కి అర డజన్ వచ్చినాయి, ఒక కుడక్కి అర డజను అలా పేపర్ మీద చుట్టేసుకున్నాను. 2-3 కుడకలు చుట్టుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ ఇటెక్కాక చక్కగా 8 వేసి 9 వేసి 6 వేసి వేసేయను, ఏగిపోవటం తీసేయటం అంతే. ఆ ఏగిలాగలు మళ్ళీ కుడకలో పెట్టుకోవటం, తిప్పేయటం. అడ్డిడి పిండిని అరగంటలో వండేసానండి. నిజంగాను చాలా సులువుగా వండేసాను ఈసారి అయితే. అంటే ఎక్కువ చేస్తాను కదా, ఆ శ్రమ చేయలేకపోతున్నామట. తక్కువ అడ్డిడి పిండి అంటే మామూలు ఏమీ కాదండి, అర కేజీ పిండితో కూడా వండుకుంటారు. మరంతకీ ఇన్ని జంతికలు వచ్చినాయి చూసారు కదా, పళ్ళెంతో పల్లెడు, బుట్టుతో బుట్టుడు, సరిగ్గా ఒక పెద్ద డబ్బాలాగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవి ఎలా పెట్టేసుకుని ఉంచుకున్నాం అనుకోండి, పండగ అయ్యి జనవరి నెల వెళ్ళిపోయినా కూడా అలానే ఉంటాయండి. మనం చక్కగా గట్టి మూత డబ్బాలో పెట్టుకుంటాం కదా, అప్పుడప్పుడు తింటాం. కానీ పాకుండలో మరి కొబ్బరి అరిసెలని స్వీట్లు కూడా చేసుకుంటామా, వాటికన్నా ఇష్టంగా ఇయ్యే తింటాం. పండగ అయిపోయినా ఇంకా ఉన్నాయా జంతికలు అని తింటాం అవుతుంది అనమాట. చూసారు కదా ఎన్ని వచ్చినాయో అడ్డడి బియ్యానికి. మరి కొనుక్కుంటే ఎన్ని వస్తాయా? అలా అని కొనుక్కోవాలండి. మరి వాళ్ళ జీవనాధారం కదా, కొనుక్కునేవారు కూడా కొనుక్కోవాలి. కానీ ఇలా చేసుకుంటే మనం నూనె లాగదు. పిండి క్వాలిటీ కలుపుకోవటం అని చెప్పాను కదా, చపాతీ ముద్ద మీద కొంచెం లూజు ఉండాలి, కుడకలో నుంచి చక్కగా ఇబ్బంది లేకుండా పడాలి చాలు. మనం పేపర్ మీద చుట్టేటప్పటికి కొంచెం నీరు ఎగస్ట్రా అది కూడా పేపర్ లాగేసుకుంటుంది. చక్కగా ఏసేయ దేవేయ, ఏసేయ దేవేయ అలా చేసానండి. అన్ని జంతికలు దేవేసాను చక్కగా. ఇప్పుడు డబ్బాలో పెట్టేస్తాను. చూసారు కదా, నచ్చిందా మరి? ఇంతేనండి, చేసుకుంటే సులువే, చూస్తేనే కష్టం. మరి పొద్దుటి నుంచి నుంచుని ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. కాళ్ళు అయితే పని చేయటం లేదు, కాసేపు కూర్చుంటే కానీ ఇంకేమీ చేయలేను. మరి ఇవన్నీ ఉంటాయి కదా, ఈ వంట చేశారంటే మామూలుగా బోళ సామాను ఉంటుంది, కానీ ఒక గంట అయినా కూడా రెస్ట్లో ఉంటే కానీ చేయలేనండి. మరి మీరు కూడా చేసుకోవాలని, పండగ వాతావరణం మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను, పెడతానండి, చూడండి. మీకు వీలైతే చేసుకుందరు కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.